మహిళా దినోత్సవ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలను శాలువాతో సన్మానించి చిరు కానుకలను మహిళలకు మంచిర్యాల శాసన సభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నా విజయంలో మహిళల పాత్ర ఉందని, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం ఇచ్చిన దానిని దిగ్విజయంగా పూర్తి చేశారని అన్నారు. నా గెలుపు కోసం కృషి చేసిన మహిళలకు అండగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ అక్కడ మళ్ళీ కూర్చోండి. శాలువా అంతే. అందరు కూర్చోండి. సరిత, నువ్వు వచ్చినావా? అందరు కూర్చోండి. లలిత.
మహేష్.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మంచిర్యాల నియోజకవర్గం పార్టీ నాయకులు, నాయకురాలు, ప్రజాప్రతినిధులు, మొన్నటి వరకు మార్కెట్ కమిటీ చైర్మన్, మంచిర్యాల జిల్లా, మంచిర్యాల నియోజకవర్గం, ప్రత్యేకంగా మంచిర్యాల జిల్లా రాష్ట్రంలో మొదటి నుంచి కూడా మహిళలకు సంబంధించిన మటుకు అన్ని ప్రోగ్రాంల ముందున్నారు. ఆ విషయం రాష్ట్ర పార్టీ నాయకత్వం కానీ దేశం కూడా గుర్తించింది. ఎక్కడైనా కూడా మంచిర్యాల మహిళలు కూడా ప్రతి కార్యక్రమం ముందుంటారు. మన దగ్గర ఎంతమంది మహిళలు అయితే పార్టీ కార్యక్రమంలో పాలు పంచుకుంటారో మిగతా హైదరాబాద్లో కూడా ఇలా సగం కూడా ఉండరు. ఇది వాస్తవం. ఇప్పుడు మా వాళ్ళంతా ఇప్పుడు కింద మీద అవతలేదు, మొత్తం ఇన్ఛార్జ్ వచ్చింది. ఇప్పుడు మహిళా ఇన్ఛార్జ్ వచ్చింది. ఈ పాదయాత్ర బ్యాచ్ ఉన్నది కొంత వస్తుందట, వచ్చి మొత్తం 10 మండలికి వస్తుందట. 10 మండలికి వస్తే అప్పుడు తెలుస్తుంది ఒక్కొక్కరి సంగతి. తప్పకుండా నిజంగా గర్వంగా ఫీల్ అవుతుంది ఇక్కడ నుంచి, మంచిర్యాల నుంచి ఎమ్మెల్యే అయినందుకు. సరే, ఎమ్మెల్యే అయినందుకు అందరూ ప్రతి ఒక్కరు శక్తి వంచన లేకుండా పనిచేసింది కాబట్టి ఇలా ఇక్కడ మాట్లాడగలుగుతాం. తప్పకుండా వాళ్ళ రుణమే తీర్చుకుంటాం. కొంత ఇంకా ఉన్నది ఇంకా చేసేది. మంచిర్యాల అనేది ఈ సంవత్సరం ముందు వరకు నెంబర్ 1 రాష్ట్రంలో కానీ మెంబర్షిప్ వచ్చినప్పుడు దేశంలో కానీ చెప్పేది. ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ళందరి సహకారంతో ప్రభుత్వంలో కూడా నెంబర్ 1 పరిస్థితి ఇలా ఉన్నది మనకు. ఖచ్చితంగా వీళ్ళ పాత్ర వెలగట్టలేంది. దాన్ని ఏ రకంగా చెప్పినా తక్కువనే. అంటే వాళ్ళకున్న ఇంట సమస్యలు అవన్నీ చూసుకొని ఏ కార్యక్రమం కూడా చెప్పినప్పుడు ముందుకొచ్చి చేసిండ్రు. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. తప్పకుండా ఏదైతే ఉత్సాహం స్పీడ్తో ఇప్పటిదాకా నడిపించిందో రానున్న రోజుల్లో నడిపించి రాష్ట్రం మొత్తం మంచిర్యాల దిక్కు చూసేటట్టు చేయాల్సిన పరిస్థితి అవసరం మనకున్నది. తప్పకుండా మీరు ఆ కార్యక్రమంలో పాల్పంచుకొని పెద్ద ఎత్తున చేస్తున్న నమ్మకం నాకున్నది. ఎందుకంటే గడిచిన 7 సంవత్సరాలు చూస్తున్నాం. దానికి వేరే పెద్ద ఒకటి చిన్న ఉదాహరణ, టీఆర్ఎస్ రాక్షస పాలనలో కూడా వాళ్ళ ఎమ్మెల్యే ఇంటిని ముట్టడంటే కరెక్ట్ 10 నిమిషాల లోపల 2000 మంది మహిళలు ఒక్కసారి ఇంటి ముట్టడి చేసిందంటే దానికన్నా వేరే ఏ ఉదాహరణ అవసరం సరిపోతుంది. అధికారం ఉన్న ఎమ్మెల్యే ఇంటికి ముట్టడి చేసి మనం ఆ కార్యక్రమం తీసుకున్నాం. చాలా పెద్ద కార్యక్రమం, ఇది రాష్ట్రం మొత్తం చూసింది మన దిక్కు. సో దానికన్నా వేరే పెద్ద ఏ ఉదాహరణ అవసరం లేదు. మహిళలు, మంచిర్యాల మహిళలు ఎంత యాక్టివ్, ఎంత పనిచేస్తారనే దానికి తప్పకుండా వాళ్ళందరికీ రుణపడి ఉన్నాం. ఆ రుణం మాత్రం ఖచ్చితంగా తీర్చుకుంటాం. Thank you.